Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. రాజు అయితే సీతారామయ్యతో, తాతయ్య నువ్వు ఆ కళావతిని సీఈఓగా చేసి తప్పు చేసావు తాతయ్య. ఆ కళావతి సీఈఓ అయిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక గొడవ చెలరేగుతానే ఉంది అని అంటుంటే ఇక సీతారామయ్య, ఏంట్రా నా నిర్ణయాన్ని తప్పు పడుతున్నావా అని అడగడంతో, లేదు తాతయ్య, నేను మీ నిర్ణయాన్ని తప్పు పట్టట్లేదు, కానీ మీరు తొందరపాట్లో నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ కళావతి సీఈఓ అయిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతానే ఉంది. పిన్ని చూశారుగా ఎలా మాట్లాడారు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే, ఓ అయితే కావ్య సీఈఓగా ఉండడం నీకిష్టం లేదన్నమాట అంతే కదా అని అడగడంతో ఇక రాజ్, తాతయ్య నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు, సరే మీకు నచ్చినట్టుగానే మీరు నిర్ణయాలు తీసేసుకోండి అని చెప్పి ఇక రాజ్ చాలా ఆవేశంగా తన చేతిలో ఉన్న ఫైల్ని సీతారామయ్య పక్కనే పెట్టి మర్చిపోయి వెళ్ళిపోతాడు. ఇక ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో, రే నేనిక్కడ టెన్షన్ పడుతుంటే నువ్వు అంత నిదానంగా ఉన్నావేంట్రా అని అడగడంతో, ఏమైంది మమ్మీ, ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు నువ్వు టెన్షన్ పడతాం అని అంటుంటే, ఇడియట్, అసలు నీకు ఆస్తి రావాలని ఏం మాత్రం కూడా ఆలోచన లేనట్టుంది. నీకోసం నేను ఇక్కడ ఇంత కష్టపడుతుంటే నువ్వు మాత్రం చాలా నార్మల్గా ఏమీ పట్టనట్టు ఉంటావా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్కి చీవాట్లు పెడుతుంది. ఏం చేయను మమ్మీ, రుద్రాణి ఆలోచనలు అలాగే రుద్రాణి కదలికలు ఎలా ఉంటాయో ఒక కొడుకుగా తెలుసుకోలేకపోయాను. చెయ్యవలసిందంతా నువ్వే చేస్తావు కాబట్టి ఇక నేను మౌనంగా ఉండడమే మంచిది కదా మమ్మీ అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే, నేను చెయ్యవలసిందంతా చేశాను, ఎంతో కష్టపడి ఆ ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టాను, కానీ ఆ ధాన్యలక్ష్మి అందరినీ నిలదీసిన ఆ ముసలోడు ఏదీ జరగనివ్వట్లేదు. నాకు బాగా అర్థమైంది, ఆ ముసలోడు ఈ ఆస్తిని ముక్కలు చేయడానికి అస్సలు ఒప్పుకోడని అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆస్తి గురించి అలాగే సీతారామయ్య గురించి తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో స్వప్న వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మామీ ముందు దీన్ని చంపేస్తే మనకి పీడ వదిలిపోతుంది. ఇంట్లో మనం ఆస్తి కోసం ఇంత కష్టపడుతున్నా ఇది ఏం మాత్రం పట్టనట్టు తిరుగుతుంది. అంటే దీని పేరు మీద ఆల్రెడీ తాతయ్య ఆస్తి రాసిచ్చారని విర్రవీగుతున్నట్టుంది. దీన్ని లేపేసి ఆ ఆస్తిని కూడా మనమే తీసుకోవచ్చు అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఇక రాహుల్ మాటలకి, ఇడియట్, నీకు ఏం మాత్రం కూడా బుద్ధి లేదు, అందుకే అందుకే ఆ స్వప్న నీతో అలా ఆడుకుంటుంది అని అంటుంటే, ఏమైంది మమ్మీ, నేనేం చేశాను అని చెప్పి రాహుల్ అడగడంతో, దానికి దాన్ని చంపేస్తే దాని ఆస్తి మళ్ళీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ అది బిడ్డని కంటే ఆ బిడ్డకి చెందుతుంది. అంతేగాని ఆ ఆస్తిని మనం తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వీలు కాదు. దాని గురించి వదిలేసే ముందు ఆస్తిని ఎలా రాయించుకోవాలో దాని గురించి ఆలోచించాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ కోసం ఇల్లంతా వెతుకుతుంది. కానీ కళ్యాణ్ ఇంట్లో ఎక్కడా కనిపించడు. ఇదేంటి, కవి ఎక్కడికెళ్ళాడు అని చెప్పి ఇక అప్పు మొత్తం అంతా చూసి కిందకి దిగుతూ ఉండగా ఇంతలో బంటి అప్పు దగ్గరికి వస్తాడు. ఏమైందిరా, ఏంటి అంత కంగారుగా వస్తున్నావు అని అంటుంటే, అక్క అక్కడ అక్కడ కళ్యాణ్ కళ్యాణ్ అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే ఏమైంది ఏమైంది చెప్పరా, కవికి ఏమైంది అని అడగడంతో అది అది అక్క అని చెప్పి ఇక బంటి ఆవేశపడుతుంటే తట్టుకోలేక అప్పు బంటిని చెంపదెబ్బ కొట్టి ఇప్పుడు చెప్పు, నా కవికి ఏమైంది చెప్పు అని అంటుంటే ఇక బంటి అయితే అక్క ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడని నువ్వు ఎంతలాగా బాధపడ్డావో నాకు బాగా తెలుసు. నిన్న మీ ఇంట్లో జరిగిన గొడవ కూడా ఒక అందుకు, దానివల్లే కదా ఇక నుంచి మన కళ్యాణ్ ఆటో నడపక్కర్లేదు అని అంటుంటే, రే బంటి నువ్వు చెప్పకపోతే చంపేస్తాను, ఇలా సస్పెన్స్లో పెట్టి చావగొట్టకు, ముందు కళ్యాణ్కి ఏమైందో చెప్పు అని అడగడంతో ఏమవుతుందక్క, కళ్యాణ్కి ఒక పెద్ద సినిమాలో ఆఫర్ వచ్చింది, కళ్యాణ్ ఇప్పుడు ఆ సినిమాకి రైటర్గా అవకాశం వచ్చింది అని చెప్పడంతో ఇక అప్పు ఒక్కసారిగా బంటి మాటలకి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, అసలు ఇంత మంచి శుభవార్త కవి నాకెందుకు చెప్పలేదు అని అంటుంటే, అయ్యో అక్క నాకు కూడా తెలీదు, వాళ్ళకి బొమ్మలు ఇవ్వడానికి పెద్దనాన్న నన్ను పంపించారు, వాటిని తీసుకుని వెళ్ళేసరికి అక్కడ మన కళ్యాణ్ కనిపించాడు. కళ్యాణ్ని చూస్తే నాకు చాలా సరదా వేసింది. కళ్యాణ్తో మాట్లాడుతుంటే అప్పుడే అప్పుడే తెలిసింది కళ్యాణ్కి ఆ పెద్ద సినిమాలో రైటర్గా అవకాశం వచ్చిందని అని చెప్పడంతో, ఏంట్రా ఇదంతా నిజమేనా, నిజంగానే కళ్యాణ్కి అంత మంచి అవకాశం వచ్చిందా అని అంటుంటే, అవును కావాలంటే కళ్యాణ్ వస్తున్నాడుగా నువ్వే అడుగు అని చెప్పి ఇక బంటి అయితే అప్పుతో చెప్పడంతో అప్పు కళ్యాణ్ దగ్గరికి పరుగు పరుగున వెళ్తుంది. కళ్యాణ్ కూడా చాలా ఆనందంగా అప్పుని చూస్తుంటాడు. ఇక అప్పు అయితే కళ్యాణ్ బంటి చెప్తుంది, నిజమా, నువ్వు నువ్వు ఒక పెద్ద సినిమాకి రైటర్గా పనిచేస్తున్నావా, ఇదంతా నిజమా అని అంటుంటే దానికి ఇక కళ్యాణ్ అయితే అవును అవునప్పు, ఎన్ని రోజులు ఆటో నడుపుతూ కష్టపడుతున్నానని నువ్వు ఎంతగానో కుమిలిపోయావు. అలాగే చివరికి నా వల్ల అమ్మతో కూడా మాటలు పడ్డావు. కానీ నువ్వన్న మాటలు ఏవి కూడా జరుగుతాయని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు ఇప్పుడు ఒక మంచి రైటర్గా నాకు ఒక పెద్ద సినిమా డైరెక్టర్తో డైరెక్టర్ ద్వారా అవకాశం వచ్చింది. ఆయనే ఆయనే నాకింత మంచి అవకాశాన్ని ఇచ్చారు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే తన మనసులో ఉన్న ఆనందాన్ని అప్పుకి చెప్తూ అప్పుని హక్ చేసుకుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇదంతా చూస్తున్న బంటి అయితే చాలా ఆనందపడతాడు. అక్క, ఈ విషయాన్ని ఇప్పుడే వెళ్ళి పెద్దనాన్న పెద్దమ్మలకి చెప్పాలి అని చెప్పి బంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పు అయితే ఉండు కవి, ఇప్పుడే నీ నోరు తీపి చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కాస్త పంచదారని తీసుకొచ్చి కళ్యాణ్ నోట్లో పెడుతుంది. ఇక కళ్యాణ్ కూడా అప్పు నోట్లో వేస్తాడు. అలా ఇద్దరు తెగ సంబరపడిపోతారు. ఇక్కడ చూస్తే కావ్య అయితే ఇంకా కావ్య అయితే ఆఫీస్ నుంచి రాజ్ సీతారామయ్య పిలవడంతో ఇంటికైతే బయలుదేరుతుంది. సీతారామయ్య హాల్లో కూర్చుని అందరి వైపు చూస్తాడు. అందరూ కూడా సీతారామయ్యని చూస్తుంటే ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి పక్కకి చేరి, ధాన్యలక్ష్మి ఇదిగో ఇక నీ విషయంలో నాన్న ఒక నిర్ణయానికి వచ్చినట్టున్నారు. నాన్న నిర్ణయం చెప్పటానికి అందరినీ పిలిచినట్టున్నారు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి చెప్తుంటే ధాన్యలక్ష్మి ఇక ధాన్యలక్ష్మితో చెప్తూ రుద్రాణి తెగ సంబరపడిపోతుంది. రాజైతే ఇంతకు ముందే సీతారామయ్యతో మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుని ఖచ్చితంగా తాతయ్య గారు ఏదో పెద్ద నిర్ణయమే తీసుకున్నారు. ఇక ఈ ఇంటిని ముక్కలు చేస్తే తాతయ్య గారి పరిస్థితి ఎంతటికి దిగజారిపోతుందో నాకు అర్థమవుతుంది అని చెప్పి రాజ్ తనలో తను తనాయించుకుని మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య వస్తుంది. కావ్యని చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదిగో కావ్య కూడా వచ్చేసింది. నాన్న ఇక మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్పి ఇక రుద్రాణి అయితే తెగ ఆత్రంగా సీతారామయ్యని అడుగుతుంది. సీతారామయ్య కావ్య రాజులని దగ్గర పెట్టి మిమ్మల్ని ఎందుకు పిలిచా అనుకుంటున్నారు అని అడగడంతో దానికి కావ్య, ఏమో నాకు కూడా తెలియదు తాతయ్య గారు, కానీ మీరు నన్ను ఎందుకు పిలిచారో అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడండి ఇప్పుడే శివప్రసాద్ నాకు ఫోన్ చేశాడు, మన కంపెనీకి ఒక పెద్ద ప్రాజెక్టే వచ్చింది అని అంటుంటే ఒక్కసారిగా రాజ్, ఏంటి తాతయ్య శివప్రసాద్ గారు ఫోన్ చేశారా, ఆయన కంపెనీలో ప్రాజెక్ట్ని మనకిస్తున్నారా అని అంటుంటే, అవును ఆ కంపెనీలో ప్రాజెక్ట్ని మనకివ్వాలి అంటే ముందుగా ఆ కంపెనీకి మనం నచ్చేలాగా పని చేయాలి. మనం ఇచ్చిన ప్రాజెక్టు వాళ్ళకి అన్ని విధాలుగా నచ్చితే వాళ్ళ కంపెనీ నుంచి అన్ని కాంట్రాక్ట్స్ని మనకే ఇస్తారు. అలా అన్ని కాంట్రాక్ట్స్ మనకే ఇస్తే మన వందేళ్ల చరిత్ర గల కంపెనీ మరొక వంద సంవత్సరాలు వెనక్కి తిరిగి చూడనక్కర్లేదు అని చెప్పి ఇక సీతారామయ్య చెప్పడంతో ఆ మాటలకి అందరూ సంతోషపడతారు. ఇక అక్కడే ఉన్న సుభాష్ అయితే, ఏంటి నాన్న మీరు మాట్లాడేది నిజమా? ఆ శివప్రసాద్ గారు మనకి మనకి కాంట్రాక్ట్ ఇస్తా అన్నారా అని అంటుంటే, ఆగరా సుభాష్, ఎందుకు కంగారు పడుతున్నావు? మనకి వాళ్ళ కాంట్రాక్ట్స్ అన్నీ రావాలి అంటే ముందు వాళ్ళ కంపెనీకి మనం చేసే వర్క్ నచ్చాలి కదా. వాళ్ళు చెప్పిన టైంలో అనుకున్నట్టు వాళ్ళకి నచ్చే విధంగా ప్రాజెక్ట్ని పూర్తి చేసిస్తే తరువాత వాళ్ళ కాంట్రాక్ట్స్ అన్నీ మనకే ఇస్తారు అని చెప్పి ఇక సీతారామయ్య చెప్పడంతో దానికి రాజ్ కావ్య మౌనంగా ఉంటారు. ఇక సీతారామయ్య అయితే, ఏంట్రా మనవడా, ఇంతవరకు ఏదేదో మాట్లాడావు, ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయావు, మాట్లాడవేంటి అని అంటుంటే దానికి అన్ని విధాలుగా పనిచేస్తుందని సమర్థవంతురాలని పెట్టారుగా ఈ కళావతిని సీఈఓగా తనే చేస్తుంది అని చెప్పి రాజ్ మోహన్ తిప్పుకుంటే ఇక రాజ్ మాటలకి సీతారామయ్య, సరేరా నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. చూడండి, మీ ఇద్దరికీ ఈ పనిని అప్పగిస్తున్నాను. మీ ఇద్దరూ కలిసి పని చేయనక్కర్లేదు, వేరువేరుగానే పని చేయాలి. ఈ పనిని కనుక మీరు స సక్రమంగా పూర్తి చేసి ముందుగా ఎవరైతే ఆ కాంట్రాక్ట్ని మన కంపెనీకి వచ్చేలా చేస్తారో ఈ కంపెనీకి సీఈఓగా వాళ్ళనే నియమిస్తాను అని అంటుంటే దానికి రాజ్, తాతయ్య ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాలేదు అని అంటుంటే, నీకెందుకు అర్థం కాదురా, అర్థమయ్యే అడుగుతున్నావా? నువ్వు విన్నది నిజమే. నువ్వు ఇన్ని రోజులు కంపెనీ సీఈఓగా లేవని దేని గురించి అయితే బాధపడుతున్నావో అదే అదే అన్నాను. నువ్వు కనుక కావ్య కంటే ముందుగానే ఈ పనిని పూర్తి చేసి ఆ కంపెనీ కాంట్రాక్ట్స్ అన్ని మనకే వచ్చేలా చేస్తే ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నువ్వే ఎం సీఈఓవి అవుతావు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ తెగ సంబరపడిపోతాడు. ఇంకా పక్కన ఉన్న ఇందిరాదేవి, బావా మరి ఓడిపోతే, ఒకవేళ కావ్యే తన ఒకవేళ కావ్యే ముందుగా ఆ కంపెనీ కాంట్రాక్ట్స్ అన్నీ వచ్చేలా చేస్తే అని అంటుంటే దాని గురించి కూడా చెప్తాను. ఒకవేళ ఇందులో రాజ్ కనుక ఓడిపోతే ఓడిపోతే అని రాజ్ సీతారామయ్యని అడుగుతాడు. చెప్తాన్రా, ఎందుకు ఆవేశపడుతున్నావు? ఒకవేళ నువ్వు కనుక ఇందులో ఓడిపోతే నువ్వు తప్పు చేశానని కావ్యకి క్షమాపణ చెప్పాలి. తనని భార్యగా ఒప్పుకొని తిరిగి ఇంట్లో అడుగు పెట్టేలా చేయాలి. తనని దుగ్గిరాల ఇంటి కోడలిగా తీసుకురావాలి అని చెప్పడంతో, ఒకవేళ నేను గెలిస్తే అని అడగడంతో, చెప్పాను కదరా గెలిస్తే నువ్వే సీఈఓ అని అని చెప్పడంతో ఆ మాటలకి దాని రాజైతే అదొక్కటే నాకు సరిపోదు, నేను గెలిస్తే ఎలాగో సీఈఓనవుతానని నాకు తెలుసు, కానీ మీరు పిన్ని చెప్పినట్టు కళ్యాణ్ అప్పులని తిరిగి ఇంటికి తీసుకురావాలి, ఈ ఆస్తిని ముక్కలు చేయటానికి వీలు కుదరదు అని చెప్పడంతో ఆ మాటలకి ధాన్యలక్ష్మి కూడా అవును మామయ్య గారు, రాజ్ చెప్పింది నాకు నచ్చింది. ఒకవేళ మన రాజే గెలిచినట్టయితే అప్పుని నేను కోడలిగా అంగీకరిస్తాను. అలాగే కళ్యాణ్ని అప్పుని తిరిగి ఇంటికి రావడానికి అన్ని విధాలుగా నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా రాజ్ నువ్వు గెలిచి తీరాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఒక్కసారిగా రుద్రానికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఇదేంటి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఇలా ప్లేట్ మార్చింది? అయినా రాజ్ ఎలా గెలుస్తాడు? కావ్య వేసిన డిజైన్స్తో కావ్య గెలుస్తుంది. ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్స్ అన్ని కావ్య తీసుకొస్తుంది. ఇక మళ్ళీ కావ్యని ఈ ఇంట్లో కోడలిగా తీసుకొస్తారు, నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ముందు రుద్రాణి మాట్లాడుతుంటే, ఏంటి రుద్రాణి మనసులో అనుకుంటున్నానని అన్నీ పైకి మాట్లాడేస్తున్నట్టున్నావు. నా కోడలు తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టడం అందరికీ ఇష్టమే, నీకు తప్ప. నీకు భయంగా ఉన్నట్టుంది. తిరిగి మళ్ళీ నా కోడలు ఈ ఇంట్లో అడుగు పెడితే నీ ఆటలు సాగవని అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రాణిని అడగడంతో ఆ మాటలకి పక్కన ఉన్న అన స్వప్న అయితే, అవునా ఆంటీ, మా అత్త ఎక్కడ కావ్య మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడితే ఆవిడ అనుకున్నవేవి జరగవు కదా, అందుకే భయపడుతోంది అని చెప్పి ఇంకా స్వప్న అంటుంది. కావ్యేమో, తాతయ్య గారు మీరు చెప్పిన డీల్ నాకు ఓకే, ఈ రోజు నుంచి ఆ కంపెనీ కాంట్రాక్ట్స్ అన్నీ మన కంపెనీకే రావడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తాను అని చెప్పి ఇక కావ్య ఇందిరాదేవి సీతారామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో ఇదేంటి, తాతయ్య నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది, నేను కూడా తీసుకోవాలి, ఆ కాంట్రాక్ట్ నాకే రావాలి, నేనే గెలవాలి అని చెప్పి రాజ్ కూడా వెళ్ళి సీతారామయ్య దగ్గర అలాగే ఇందిరాదేవి దగ్గర ఇక ఆశీర్వాదం తీసుకుంటుంది. అది చూసిన అందరూ నవ్వుకుంటారు. ఇక రాసైతే కావ్యతో పోటాపోటీగా ఈ కంపెనీ ప్రాజెక్ట్ తనకే రావాలి అన్నట్టుగా చాలా పట్టుదలగా రాత్రింపవళ్ళు కష్టపడుతుంటాడు. అలాగే ఇక్కడ చూస్తే కళ్యాణ్కి వచ్చిన మంచి అవకాశంతో తను పేరుని సంపాదించడం కోసం చాలా కష్టపడతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజ్ కావ్యని ఢీకొట్టి నిజంగానే ఆ కాంట్రాక్ట్ని రాజ్ కష్టపడి పనిచేసడం వల్లే రాబోతుందా, లేకపోతే రాజ్ గెలవడం కోసం కావ్య ఓడిపోతుందా? ఇక అంచెలంచెలుగా ఎదుగుతున్న కళ్యాణ్ని చూసి ధాన్యలక్ష్మి ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.